Welcome to Politikos. ప్రస్తుతం మనం Medchal Malkajgiri జిల్లా మూడుచింతలపల్లి మండలంలోని కేశవరం తండా గ్రామంలో ఉన్నాము. ఇక్కడ అనేక సమస్యలు ఉన్నట్టు మన పొలిటికోస్ దృష్టికి వచ్చింది. ఈ నేపథ్యంలో వారి సమస్యలేంటి, గ్రామస్తులు ఏమి కోరుకుంటున్నారో వారిని అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓ మొదటి నుంచి తాతల నుంచి ఇన్ని ఉంది.
ఏం సమస్య ఉంది మీకు?
ఏం సమస్య అదే ఇక ఇల్లు ఇల్లు లేదు.
ఇల్లు లేదా? ఇళ్ళనే ఉంటారా?
మాకేందో కవర్ కప్పినా మేము. నువ్వు ఇప్పుడు 20-30 ఏళ్ళ.
అప్పటి నుంచి మీరు ఇల్లు కోసం అర్జీ పెట్టుకోలే?
పెట్టుకోలే.
ఎవరు అంటే ఎవరు రాసుకపోలే?
రాసుకోపోయారు కానీ రాలే. మరి సర్పంచులు వస్తాయి వస్తాయి అన్నారు కానీ ఇక రానేలే. ఇంట్లో మన్మన్లు ఉన్నారు, మా కోడలు ఉన్నది, కొడుకున్నాడు.
పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఏ పాట వస్తుంది కాక?
2016.
ఇంకా ఉరుస్తుందా వర్షానికి?
మొత్తం ఉరుస్తుంది. అదే కవర్ కప్పిన.
ఎండకు?
ఎండకు కానీ వర్షం పడితే మొత్తం ఉరుస్తుంది. మొత్తం చినిగిపోయింది. ఇక ఇల్లు అంటే ఇంకా ఏమైనా ఉంటే ఇంకా చూడు, ఏమైనా ఉంటే రాయి.
సరే.
ఈ ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు 50 సంవత్సరాల దాకా.
ఉరుతుందా వర్షం వస్తే?
ఊరు ఒక కాగితం కప్పిన ఏడాదికి రెండు పింఛను వస్తాయి కదా, 2000 తీసుకొని అది కవర్ కవర్ కప్పు
పెన్షన్ వస్తుందా? పెన్షన్ పైసలు కావాలక పోతున్నాయి.
కవర్లకి పోతున్నాయి. చేత పోయే బిడ్డలంతానా ఇంత వేసిపోతారు, నూకలు ఇంత బియ్యము లేవు బిడ్డ, నేనేమి ఇట్లా బతకాలి, నేను ఎట్లా ఉండాలి బిడ్డ, నేనేం తినాలంటే బిడ్డలు చూస్తారు.
మరి నీకు బువ్వ ఎట్లా?
నీ ఎవరు ఎవరు పెట్టేటోళ్ళు నాకు
పంచాయతీ కాడికి పోవాలి, పోలే?
పోయినా కానీ పర్వా చేయలే.
రాసుకున్నారా?
రాసుకుంటారో రాసుకోలేదో నాకు తెలుసా.
చెప్పినావు నువ్వైతే?
నేనైతే చెప్పిన ఇట్లుంది, నాకు రూమ్ కావాలి, ఇది లేపి ఒక రూమ్ చచ్చేదాకా. చచ్చినాక ఏటో ఇక సచ్చిన ఆండ్లానే బతికిన ఆండ్లానే ఎవరికి చెప్పుకోవాలి, ఎవరు ఉన్నారని చెప్పుకోవాలి. కొడుకులు లేరు, ఎవరు లేరు, బిడ్డలు చెప్తే పర్వా చేయరు, ఎవరు చెప్పుకోవాలి.
సర్పంచ్ కానీ కార్యదర్శి చెప్పుకోవాలి ఈడ. సర్పంచ్.
సర్పంచి నాడపల్లి సర్పంచి మస్తు చెప్పిన, నాకు బాత్రూమ్ లేదయ్యా, నా చేత కాదంటే కట్టిపియలే, ఇంకో ఎవరు కట్టిరు పాపం. ఆగు చూసిండు, నాలుగైదు సార్లు వచ్చిండు, వచ్చి చూసిండు కానీ రాసుకుండో రాదు అది తెలియదు.
వచ్చిండు ఎప్పుడన్నా సర్పంచ్ వచ్చి చూసిండా? ఎన్నిసార్లు వచ్చిండు? వచ్చి చూసిండు ఇల్లు కోసం. రా ఇల్లు ఇప్పిస్తా అన్నాడా?
ఏం నాకు చెప్పలే. ఇక సచ్చేదాకా ఇండ్లనే చేస్తా, ఇండ్లనే సాసు అని ఇండ్లనే ఉన్నాయి కవర్ కప్పుకుండా. ఉస్తుంది వాళ్ళు బంగ్లా కట్టుకురు, ఇట్లా బంగ్లాలు కట్టుకుర్రు, వాళ్ళు ఏడ ఉంటారు. ఓ ఇద్దరు బిడ్డలకు లేదు కానీ ఇద్దరు ముగ్గురికి ఉంది, ముగ్గురు కట్టుకుర్రు, ఇద్దరు బిడ్డలకి ఏం లేదు, ఒక్కొక్క రూమ్ ఉంది.
ఇల్లు కావాలా అప్పుడు మరి?
నాకు రూమ్ కావాలి ఒకటి, ఒక రూమ్ కావాలి, పెద్దది నాకెందుకు, నాకెందుకు, ఒక్క రూమ్ అయితే చాలు సచ్చేదాకా.
అమ్మా.
సో చూసారు కదండి కేశవరం తండా గ్రామస్తుల సమస్యలు ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధాన సమస్యలుగా కరెంటు కోతలు కావచ్చు, భూగర్భ జలాలు అడుగంటకపోవడం కావచ్చు, అదేవిధంగా వృద్ధాప్యంతో బాధపడుతున్న వారికి కూడా ఇంటి సమస్యలు కావచ్చు, చాలా వరకు మనం చూసాము. సో ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే భూగర్భ జలాలు అడుగంటకపోవడం. సో దానికి ప్రధాన కారణం వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇటు చుట్టుపక్కల కొండపోచమ్మ రిజర్వాయర్ కావచ్చు, ఇక్కడ మల్లన్న సాగర్ రిజర్వాయర్ కాబట్టి ఉన్నప్పటికీ సో దాంట్లో తగిన విధంగా నిండుగా నీరు లేకపోవడం కారణంగా భూగర్భ జలాలు అనే నీటి మట్టం తగ్గిపోయిందని, సో దాని కారణంగా బోర్లలో తగినంత నీరు రాలేదని వాళ్ళు వాపోతున్నారు. సో ఇకనైనా అధికారులు పట్టించుకొని తమ ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని తీర్చాలని వాళ్ళు వేడుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ నరసింహతో correspondent Srinivas Kalavala, Politikos, Kesavaram Thanda.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.